ముస్లిం జోడో యాత్ర మేము మొదలు కాకముందే ఒక అడ్వకేట్, మన అడ్వకేట్ ఉన్నారు సాదిక్ భాయ్, రాత్రి పన్నెండు గంటలకు లేపినా నేను మీ తోడు ఉంటాను అని. చూడండి, మేము రాష్ట్ర పర్యటన చేసే ముందు ఒక అడ్వకేట్ ఉండాలి అంటారు. ఎంతో మంది అడ్వకేట్లు ముస్లిం ఐక్య వేదికలో ఉన్నా ఎన్నోసార్లు నన్ను రాత్రి పన్నెండు గంటలకు లేపి మరి సాదిక్ భాయ్ అంటే ఆ అప్పుడే కొన్ని కొన్ని రోజులు పదకొ రాత్రి పదకొండు గంటలకు కూడా పోలీస్ శాఖలో ఎస్పీలతో మాట్లాడము, డిఎస్పీలతో మాట్లాడడము, ఉదయం తొమ్మిది గంటలకు మాట్లాడడము. ఈ ఈ ముస్లిం జోడో యాత్రను రాష్ట్రమంతా ఒక బలంగా మేము ముందుకు సాగడానికి కారణం ముఖ్య కారణం మన అడ్వకేట్ సాదిక్ భాయ్ అని నేను గర్వంగా చెప్తాను. ఎందుకంటే ప్రతి విషయంలో డాక్టర్ డాక్టర్ పని చేస్తాడు, కలెక్టర్ కలెక్టర్ పని చేస్తారు, కానీ అడ్వకేట్ అనేది అందరికీ అందరికీ అవసరమైన వ్యక్తి కాబట్టి ఈ సాదిక్ భాయ్కి నేను చాలా గౌరవిస్తూ, మీరు కూడా కొన్ని విషయాలు మాకు రాబోయే స్థితిలో ఏ ఏ విషయాలు వస్తాయో దాని గురించి కొన్ని విషయాలు మాట్లాడతానని నేను ఆశిస్తున్నాను.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. యాత్ర అనేది ఏ రోజు నుంచి అయితే చేయాలని సంకల్పంతో మన పెద్దలు ఉన్నారు. మొట్టమొదట నాకు మా జియావుర్ రెహమాన్ గారు పెద్దలు ఫోన్ చేయడం జరిగింది. మన సంఘం ఇలా రాష్ట్రం అంతటా పర్యటించాలి అని పూనుకున్నది, కంకణం కట్టుకున్నది. మేము యావత్తు ఆంధ్ర రాష్ట్రంలో పర్యటన చేసి మన ముస్లిం స్థితిగతులు కానివ్వండి, లేదా లౌకికవాదాన్ని బలపరుస్తూ మన ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధిలో ముందెళ్దాం, మన గురించి హక్కులకై గొంతెత్తి పోరాడుదాం అని చెప్పి ఈ అంశం మీద జియావుర్ రెహమాన్ గారు నన్ను ఖలీల్ భాయ్ గారితో కల్పించడం జరిగింది. దాని తర్వాత ఏ విధంగా అయితే సంఘానికి శాఖాపరమైన ఏవైతే అనుమతులు కానివ్వండి, లేకపోతే మన సంఘానికి ఏ విధంగా ప్రజల్లో వెళ్ళి ఏ ఏ అంశాల మీద వివరించి చెప్తే మన సోదరులు అర్థం చేసుకుంటారో అనే అంశాన్ని నేను మన సోదరులకు చేరవేయడం జరిగింది. నేను కేవలం ఒక జరియా మాత్రమే. ఇక్కడ ఉన్న మన సోదరులు అందరూ గమనిస్తే ముందొచ్చి నిల్చోరు, ఆ వెనక ఉండి ఎంతమంది సభ్యులు ఉన్నారో అందరినీ కవరేజ్ ఇస్తారు. ఈ రోజు మనం గుంటూరు కారం అని మాట్లాడుకుంటాం. ఈ గుంటూరు కారం ఎలానో మన గుంటూరు ప్రజలకు మమకారం కూడా అంతే ఎక్కువ. మన గుంటూరు ప్రజల మనసు ఎంత పెద్దదంటే మనం హైదరాబాద్ ని ఎలా కేంద్రంగా చూసుకుంటామో మన గుంటూరు జిల్లా కూడా అంతే కేంద్రమైనది. మన గుంటూరు ప్రజలకు మనం ఎంత మాట్లాడుకున్నా, నేను మా జియావుర్ రెహమాన్ భాయ్ గాని కలాం భాయ్ గాని తదితర పెద్దలతో చర్చిస్తున్నప్పుడు చెప్తాను, మన గుంటూరుకి ఒక ఒక సౌకర్యం అనేది, ఒక మహాభాగ్యం అనేది కలగాలి. అదేమిటంటే గుంటూరుకి మంత్రి శాఖ అనేది ఇప్పటిదాకా రాలేదు. అది మనము అది మన లాల్ జాన్ బాషా గారి దగ్గర నుంచి వారు ఎంపీగా గెలిచారు. దాని తర్వాత ఇప్పటికీ ఎంపీ ముచ్చట లేదు. మొహమ్మద్ జానీ గారు మర్హూమ్ వారు ఎమ్మెల్యేగా గెలుపొందారు. అక్కడి నుంచి మనం ఎమ్మెల్యేని కాపాడుకుంటూ వస్తున్నాము. ఇప్పుడు ముస్తఫా గారు కూడా రెండు సార్లు గెలవడం జరిగింది. ఇప్పుడు ఇరవై ఇరవై నాలుగులో కూడా ఈ తెలంగాణలో జరిగిన పరిస్థితుల గురించి చాలా క్లియర్ గా మన యాభై తెలంగాణ అంశాల్లో కూడా ఏ విధంగా అయితే నసీర్ గారు, మస్తాన్ వలీ గారు తదితర వక్తలు చెప్పడం జరిగింది. ఏమంటే తెలంగాణలో నూట పంతొమ్మిది స్థానాలకు గాను ఒక్క ముస్లిం ఎమ్మెల్యే కూడా గెలవలేదు.
మనం ఎంఐఎం పార్టీని ఎంతగా చెప్పినా, ఎంతగా వారి గురించి బీజేపీ బీటీం అన్నా, ఆ తెలంగాణలో ఏడు ఎమ్మెల్యేలు కేవలం ఎంఐఎం పార్టీ నుంచే గెలిచారు. అంటే ఇక్కడ నేను ప్రతి ఒక్కసారి చెప్తాను, మన పెద్దల నుంచి మనం నేర్చుకున్నది. ఖలీల్ గారు శెట్టిగుంట నుంచి వారు ఎంత ఎంత సుదూర ప్రాంతం ప్రయాణిస్తూ వారు ఏ విధంగా అయితే యాత్రలో పాల్గొంటున్నారో అటువంటి పెద్దల నుంచి చాలా అంశాలు నేర్చుకున్నాం. వాళ్ళు రాజకీయంగా ఏ ఏ పార్టీలో ఉన్నారో తర్వాత, కానీ వారు సామాజికంగా ముస్లింల స్థితిగతులు మారాలి, ముస్లిం యువత, ముస్లిం మన రాజకీయ చైతన్యం కలగాలి. ఏదైతే తెలంగాణలో జరిగిందో అది ఆంధ్రాలో జరగకూడదు. ఇక్కడ ఉన్న నూట డెబ్బై ఐదు స్థానాలు, ఇరవై ఐదు పార్లమెంట్ స్థానాలకు గాను దామాషా ప్రకారం సీట్లు కేటాయించాలి అని కూడా చెప్పడం జరిగింది. అయితే ఐక్య వేదిక సంఘం తరపు నుండి ఎవరైతే మన సోదరులు ప్రతి ఒక్కరు పోరాటం చేశారో వారందరికీ ఖచ్చితంగా మా జియావుర్ రెహమాన్ పై కూడా చర్చించారు. వాళ్ళందరికీ ప్రత్యేక సన్మానం, ప్రత్యేకంగా అభినందనలు ఉంటాయి. ఆ సభ అనేది ఖచ్చితంగా ఏర్పాటు చేసుకుంటాం. ఈ గుంటూరు ప్రజలకు నేను చెప్తున్నాను సోదరులారా, పెద్దలు చెప్తారు, మన్ను తిన్నా మంచితనం రాదు, చెమట ఓడ్చకుండానే చెడుతనం వస్తుందట. మన్ను అంటే మట్టి, మట్టి తిన్నా కొంతమందికి మంచితనం రాదు, అదే చెమటోడ్చంది కొంతమందికి చెడుతనం అలవాటు అయిపోతుంది. ఈ రోజు ముస్లిం సమాజంలో చాలా అంశాలపై పోరాటం చేయాల్సింది ఉంది. నా కుడిపక్క మీరు చూడొచ్చు, మా ముస్లిం మహిళలు ఎంతో మంది, దానిలో బాపట్ల నుంచి వచ్చిన మన సోదరులు ఉన్నారు, సోదరీమణులు ఉన్నారు. ఇలా రాజకీయాలకు అతీతంగా వారు ఇంటి పని, మహిళల కంటే ఒక గంట ఒక రోజు మన మహిళ లేకపోతే ఇంట్లో పరిస్థితులు ఎలా ఉంటాయో మనం గమనించవచ్చు. మీరు చూడొచ్చు, సభ ఎప్పటి నుండి మొదలైందో మన మన సోదరి మనులు వాళ్ళందరూ ఎంతో ఓపికగా వింటూ వచ్చిన పెద్ద నాయకులు కూడా పాపం వాళ్ళ విలువైన సమయాన్ని ఇచ్చి వాళ్ళు వెళ్ళిపోవడం జరిగింది వేరే ప్రోగ్రాంలకి. కానీ మన సోదరి మనులు మాత్రం వాళ్ళు ఇంత ఓపికగా ఉంటున్నారంటే ఇదే ఓపిక, ఇదే బలం, ఇదే ఆశ అనేది మన గుంటూరు ప్రజలందరికీ ఉంటే ఖచ్చితంగా మన గుంటూరులో కూడా ఏ విధంగా అయితే ఒక ముస్లిం అభ్యర్థి మళ్ళీ గెలవాలి, ఆ అభ్యర్థి ఎమ్మెల్యే నుంచి మంత్రి కూడా అవ్వాలి అని ఆశిస్తామో అది కూడా ఉంటుంది. మీరందరూ, నేను మన గుంటూరు ప్రజలకు ఇంకొకసారి మనవి చేస్తున్నాను, ఖచ్చితంగా మన గుంటూరు కారం ఎలానో మీకు మమకారం కూడా చాలా ఎక్కువే. అలాగే అయితే సంఘాన్ని ఖచ్చితంగా బలోపేతం చేయాలని గుంటూరు ప్రజలు ముస్లిం ఐక్యవేదికని గుండెల్లో దాచుకొని ఈ ఈ ఎన్నికలు వస్తుంటాయి పోతుంటాయి, కానీ పోరాటం అనేది సామాజికంగా జరగాలి. ఎన్నికల కంటే ముందు ఒకసారి, ఎన్నికల తర్వాత కూడా పోరాటం చేసే సంఘమే ముస్లిం ఐక్య వేదిక. ఏ ప్రభుత్వం వచ్చినా, ఏ పార్టీ వచ్చినా, ఏ అధికారి ఉన్నా, మా ఖలీల్ గారు చెప్పారు, అర్ధరాత్రి పన్నెండు అయినా కానీ ఎస్పీలతో వాళ్ళతో మాట్లాడడానికి ముందుంటున్నారని ఈ సమాజంలో చేస్తున్నాం. నేను గుంటూరు ప్రజలకు ఒకసారి గుర్తు చేయాలి, నేను ఇంటర్లో ఉన్నప్పుడు ఈ గుంటూరులో పట్టాలు కుట్టే పని చాలా ఫేమస్. అయితే మన ముస్లింల స్థితిగతులు ఎస్సీ ఎస్టీల కన్నా దయనీయంగా ఉన్నాయని అది రంగనాథ్ మిశ్రా కమిషన్, అది సచర్ కమిటీ, అది కుండు కమిటీ మరియు తెలంగాణ సుధీర్ కమిటీ చెప్పడం జరిగింది. నేను ఈ రోజు న్యాయవాదిగా ఉన్నా, ఎంబీఏ హెచ్ఆర్ చేసిన ఒక సందర్భంలో ఈ Guntur వచ్చి పట్టాలు కుట్టే పని కూడా నేను చేశాను. అయితే ఇక్కడ పట్టాలు కుట్టే అంటే మన గుంటూరులో ఇక్కడ అన్ని విధాలుగా అన్ని పనులలో మన ముస్లిం సోదరులు ఉన్నారు. మరీ ముఖ్యంగా ఎన్ఆర్సీ సిఏ సందర్భాల్లో ఉలమాలు చేసిన పని, ఉలమాలు చేసిన పోరాటం, వారు చేసిన మీటింగ్ లో మనం ఎన్నడూ మరవలేము. అందుకోసమే నేను యువకులకి మన పెద్దలకి చెప్తాను, ఉలమాల హితబోధనలో వాళ్ళు చూపించే సన్మార్గంలో కూడా నడవాలి. ఇత్తిహాద్ అనేది ఇలా అందరితో కలిసి ఉంటేనే వస్తుంది తప్ప మనం ఎవరికి వారుగా ఉంటే కాదు. ముక్కలుగా ఉన్న సమాజాన్ని ఐక్యం చేయడం ఐక్య వేదిక ఒక సూత్ర. జియావుర్ రెహమాన్ భాయ్ దగ్గరకు వచ్చి దగ్గరకు వచ్చి చొరవ కల్పించి నాకు ఈ అవకాశం కల్పించడం జరిగింది. నేను మన గుంటూరు ప్రజలందరి ముందు నేను సవినయంగా సెలవు తీసుకుంటూ, ఇత్తిహాద్ అనేది మనందరం కలిసి ఉండి కలిసికట్టుగా చేసేది, అది రాజకీయాలకు అతీతంగా రావాలి. మరియు నేను ఒక చిన్న మాట చెప్పి విరమిస్తాను. ముస్లిం ఐక్య వేదిక అంటే చాలా మంది ఏమనుకుంటున్నారు, సార్ ముస్లిం అనే పదం వస్తే ఏదైనా ఒక ఒక కులానికి సంబంధించింది అవుతుందేమో, ఒక మతానికి సంబంధించింది అవుతుందేమో, ఒక వర్గానికి సంబంధించింది అవుతుందేమో అని. మీరందరూ గమనించాలి, రాజ్యాంగం కల్పించిన హక్కే అది. ఏమిటంటే మీ కులం, మతం, మీ వర్గం, మీ ఆధారితంగా మీరు పోరాటం చేసుకోవాలి. మీరు ఈ రోజు ముస్లిం అని వస్తున్నా ఆ ముస్లిం పరిస్థితులు ఎస్టీ ఎస్సీల కన్నా దయనీయంగా ఉన్నాయి అని చెప్పి ఈ రోజు మన వాళ్ళని మేల్కొల్పే ప్రయత్నమే ఈ ముస్లిం ఐక్య వేదిక. ఈ ముస్లిం ఐక్య వేదిక చేసిన పని కలాం భాయ్, ఈ రోజు మీరు చేసిన సభ మనందరం చూసాం, చాలా మంది రాజకీయ నాయకులు కూడా పాల్గొన్నారు. అల్హమ్దులిల్లాహ్, ఇటువంటి సభ కంటే చాలా పెద్ద ఎన్టీఆర్ స్టేడియంలో పెద్ద సభ మన ఐక్య వేదిక చేయాలని నేను ఆశిస్తూ దువా చేస్తూ విరమిస్తున్నాను. జజాకల్లాహ్. సలాం.
మాకు.